Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic adrenal P C O S and menstruation గురించి మాట్లాడుకుంటున్నట్లయితే, చెప్పాను కదండి, మెన్సెస్ అనేవి చాలా పెయిన్ఫుల్ గా ఉంటాయి, దాంతో పాటు ప్రొలాంగ్డ్ గా ఉంటాయి. ఒక్కొక్కసారి పీరియడ్ ప్రొలాంగ్ అవుతుంది, ఒక్కొక్కసారి పీరియడ్ మధ్యలో గ్యాప్ ప్రొలాంగ్ అవుతుంది, ఓకేనా? సో ఇలాగా ప్రొలాంగ్ అవుతున్నప్పుడు ఫర్టిలిటీ అంటే కన్సీవ్ అవ్వడానికి ప్రాబ్లం కాదండి, పీరియడ్ సరిగ్గా రాకపోవడం వల్ల ఎప్పుడు ఓవ్యులేషన్ జరుగుతుంది అనేది క్లారిటీ లేక చాలా మంది ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోలేరు. ఒకవేళ ప్లాన్ చేసుకున్నా కూడా క్యాల్కులేషన్స్ తప్పవడం వల్ల కన్సీవ్ అనేది తొందరగా అవ్వలేరు అనమాట. అది అడ్రినల్ PCOS కి ఫర్టిలిటీ అండ్ మెన్స్ట్రుయేషన్ కున్న సంబంధం. నెక్స్ట్ మనం adrenal P C O S and menstruation fertility గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఎలాంటి టెస్టులు చేయించుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటే ఒక బేసిక్ టెస్ట్ అండి. ఇప్పుడు PCOS ఉన్నా, నార్మల్ అడ్రినల్ PCOS ఉన్నా తెలుసుకోవడానికి యూఎస్జి చేపిస్తాం, అది అందరికీ తెలిసిందే. బట్ యూఎస్జిలో ఏమి లేకున్నా, ఓకేనా, యూఎస్జిలో ఏమీ లేదు, ఈస్ట్రోజన్ లెవెల్స్, హార్మోన్ ప్రొఫైల్ చేయించుకుంటాం. ఈస్ట్రోజన్ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది, ప్రొజెస్ట్రాన్ బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది, ఎల్హెచ్ ఎఫ్ఎస్హెచ్ రిలేటివ్ గా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇవన్నీ బాగానే ఉన్నాయి, అయినా కూడా ఇర్రెగ్యులర్ గా పెయిన్ఫుల్ పీరియడ్ ఉంది అని అంటే ఒక్కటే ఒక టెస్ట్ చేయించుకోవాలండి. That is nothing but D H E A slash S, అంటే డిహెచ్ఈఏ స్లాష్ సల్ఫేట్ టెస్ట్ అనేది సీరం టెస్ట్ అండి. ఇదేం ఫాస్టింగ్ ఉండి చేయించుకోకర్లేదు, పొద్దున్నే చేయించుకుంటే మంచిది. ఒకవేళ ఫాస్టింగ్ ఉంటే it's okay, but compulsory ఏమీ కాదనమాట. ఈ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఇది పాజిటివ్ వచ్చింది అని అంటే, అంటే ఈ లెవెల్ ఎక్కువ ఉంది అని అంటే మనకి అడ్రినల్ PCOS ఉన్నట్టు లెక్క, లేదు అని అంటే లేనట్టే. ఇది ఒక్క టెస్ట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, డిహెచ్ఈఏ టెస్ట్. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది best choice for homeopathic treatment అండి. ఇక్కడ మనకి రెండు కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఆన్లైన్ అండ్ ఇంకొకటి ఆఫ్లైన్ are in person. మీరు కనుక మమ్మల్ని డైరెక్ట్ గా వచ్చి కలవలేకపోతే మాత్రం ఆన్లైన్ లో మా కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంది, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కాకుండా మీరు మా బ్రాంచెస్ కి దగ్గరగా ఉన్నట్టయితే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేసు తీసుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది మనకి టైం పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా టీం మీకు గెట్ బ్యాక్ అవుతారు. అలాగే ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, adrenal P C O S, endometriosis, adenomyosis, bulky uterus, fibroids, dysmenorrhoea ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health. ఇక్కడ మేము వాల్యూస్ ఖచ్చితంగా పాటిస్తాం.
Three principles. First is highest success rates. Already ఉన్న కేసెస్ అంటే ఈ PCOS కానీ పీసీఓడి కానీ లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్లో కానీ మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్, ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఏమైనా ఉన్నా కూడా అన్నిటినీ క్లియర్ అవుట్ చేసి మీకు క్లారిటీగా పిక్చర్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ గురించి చూసినట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.